అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు తెల్లవారుజామున వర్షం పడిందండి. మనం ఎంత నిద్దట్లో ఉన్నా సరే వర్షం పడేటప్పుడు బయట బట్టలు కానీ ఆరేసి ఉంటే అమ్మో వర్షం పడుతుంది అని టక్కుమని మెలకువ వస్తుంది. ఎలా మెలకువ వస్తుందో కూడా తెలియదండి. అదే అనుకుంటా సెన్స్ మనకి తెలియచేస్తూ ఉంటుంది. అలానే ఈరోజు కూడా తెల్లవారుజామున వర్షం పడేసరికి అమ్మో బట్టలు ఉన్నాయి అని ఈ కంఫర్టర్లు అవన్నీ ఉతికి ఆరేసామన్నమాట అండి. అవన్నీ తీసి లోనకి వేసాము. మళ్ళీ పడుకుంటే ఉదయం లేచేసరికి పెళ్ళపెళ్ళలాడుతూ ఎండ వచ్చేస్తుందండి. ఎవరి డ్యూటీ వాళ్ళది. తెల్లారి లెగిస్తే సూర్యభగవానుడు ఆయన డ్యూటీకి ఆయన వచ్చేసేస్తాడు. మన పనుల్లో మన దైనందిన కార్యక్రమంలోకి మనము దిగిపోతూ ఉంటామండి. అలానే ఉదయమే చేసుకునే పనుల్లో అత్యంత ఇష్టంగా చేసుకునేది అంటే ఉదయం నాకు చాలా ఇష్టం అండి. డేలో మనకి ఇష్టమైన టైం ఒకటి ఉంటుంది కదా, అదైతే నాకు మార్నింగ్ అనే చెప్పాలండి. మార్నింగే చక్కగా ఆ చిలకలన్నీ వస్తూ ఉంటాయి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సౌండ్స్ ఏమీ రావు, కొద్దిగా మొక్కలకి పని అది చేసుకోవచ్చు. అట్లనే చిలకలకి ఫుడ్ వేసుకుని ముఖ్యంగా కృష్ణయ్య దగ్గర రంగవల్లికలు దిద్దుకోవచ్చు. అంటే పూజ అనుకోండి, మనం స్నానం చేసిన తర్వాత ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటాం, కొద్దిగా పర్ఫెక్ట్గా చేస్తాము. కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకునేటప్పుడు మాత్రం చక్కగా పొద్దున్నే కొద్దిగా ముఖం కడిగేసేసుకుని కొంచెం ఫ్రెష్ అయిపోయి కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటానికి వెళ్ళిపోతానండి. అది నాకు చాలా చాలా ఇష్టమైన పని అనమాట అండి.
భక్తిః అహైసుకీ భవేత్ అయి నందతనూజ కింకరం పతితం మా విషమే భవాంబుదౌ కృపయా తవ పాదపంకజస్థితధూళి సదృశం విచింతయా.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాటలు ముఖ్యంగా పంచరత్నమాలలో అన్నీ కూడా అండి నాకు ఎంత ఇష్టమోనండి. అవి విని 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 మన నోటికి వచ్చేస్తాయి అన్నమాట అండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రోజు ఎర్లీ మార్నింగ్ పెట్టుకోండి, చాలా బాగుంటాయి. వింటే కూడా మనసుకి చాలా ఆర్తిగా అనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాటల్ని వింటూ పెరిగాను. ఏ విధంగా అంటే మా ఇల్లు యతిరాజ్ భవనం ఎదురుగుండా అని చెప్తాను కదండి, తెల్లవారుజామునే మైక్ పెట్టేసేవాళ్ళు. అప్పుడు మైకులు వచ్చిన కొత్త నా చిన్నతనంలో. ఆ మైకులో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సుప్రభాతం, విష్ణు సహస్రనామాలు, ఇక వరసపెట్టి స్తోత్రాలు అన్నీ వస్తూ ఉండే అనమాట అండి. కేవలం వినటం ద్వారానే ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నాను. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, ఎక్కువగా వింటూ ఉంటే మనకి వస్తుందండి అని. తర్వాత మనం 1-2 సార్లు ఆ వచనం కూడా చూసుకున్నామంటే కరెక్ట్ వర్డింగ్ కూడా తెలిసిపోతుంది.
సాధారణంగా మనకి విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, హనుమాన్ చాలీసా, సుప్రభాతం, భజగోవిందం ఇటువంటివన్నీ కూడా నార్మల్గా పుస్తకాల్లో దొరికిన మిగతా ఇప్పుడు రంగనాథ గద్యం అని ఇటువంటివి మనకి ఎక్కడ పుస్తకాల్లో దొరకవండి. ఎక్కడన్నా పుస్తకాల్లో దొరికినప్పుడు వాటిల్ని కూడా సేకరించుకుని ఉంచుకోండి. కేవలం వినటం ద్వారా మాత్రం చక్కగా మనకి బాగా కంఠోపాఠంగా వచ్చేసేస్తాయండి. ఎందుకండి ఇవన్నీ ఇప్పుడు నేర్చుకోవటం అవసరమా, మనం ఏమన్నా కచేరీలు ఏమన్నా చెయ్యాలా అని ఎవరికన్నా డౌట్ రావచ్చు. ఇవి నేర్చుకోవటం అని అంటే వాటిల్ని పాడుకునేటప్పుడు, వింటున్నప్పుడు మనం అందులోకి వెళ్ళిపోతామండి. ఆ భావనలోకి వెళ్ళిపోతాము. ఇంకేమీ గుర్తురాదు. ఒక బాధలో, కష్టమో, ఇబ్బందో, మరొకటో ఏది గుర్తురాదండి. అంటే అలా ఏది గుర్తు రాకుండా ఉన్నది అని అంటే దాన్ని మించిన ధ్యానం మరొకటి లేదు అని పెద్దలు చెప్తారు కదా. ఒక భగవంతుని గురించి ఒక మంచి స్తోత్రం పాడుకునేటప్పుడు మనకేమీ గుర్తు రాకుండా దానిలోకి వెళ్ళిపోతున్నాము అని అంటే అది కూడా భక్తే అండి. అంటే కేవలం పూజా మందిరంలో కూర్చుంటేనే భక్తి కాదండి. ఇదిగోండి కృష్ణ ఎదురుగుండా ముగ్గు వేసుకుంటున్నామంటే అది కూడా భక్తే. ఒక స్తోత్రం ఏదన్నా ఫోన్లో పెట్టుకుని దాంతో సమానంగా మనం పాడుతూ ఉన్నాం కళ్ళు మూసుకుని అంటే అది కూడా భక్తే. పూజ చేసుకుంటున్నాము అని అంటే ఇక చెప్పే పనే లేదండి, ఇక అందులోకి వెళ్ళిపోతాం మనం. అందుకనే ఒక ప్రత్యేకమైన పూజ గది, పూజా మందిరం అనేది పెట్టుకునేది కూడా అందుకే అండి. మన మైండ్ దానికి సెట్ అయిపోతుంది అనమాట. ఆహా, ఇక్కడికి వెళ్ళాము అని అంటే భక్తిగా ఉండాలి అనేది మన మైండ్ స్వీకరించేస్తుంది. అందువల్లనే ఈ పూజా గదులు, పూజా మందిరాలండి, అంతే.
శతం జీవః శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతమవసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రజాపతయే స్వాహ అగ్నిర్భుక్తగ్ర స్వాహ వేదర్భుక్తగ్ర స్వాహ యోర్భుక్తగ్ర స్వాహ పృథివీర్భుక్తగ్ర స్వాహ యోషధవ్రతజనం దేవాత్మహే భుక్తగ్ర స్వాహ అగ్నిర్జీర్ణో వేదజీర్ణ.
నేను పూజ చేసుకుని ఇవతలకి వచ్చేసరికి మాకు ఈ కారు షెడ్ మీద వాటర్ ఒకటి ఆగిపోతుందండి. మా వారేమో ఆ వాటర్ అంతా కూడా తోస్తూ ఉన్నారు. ఇంతలోకే ఒక పెద్ద చూడి ఆవు వచ్చిందనమాట అండి. ఇంత పెద్ద పొట్ట వేసుకుని వచ్చింది. రెగ్యులర్గా ఆవులు అనేవి మన ఇంటికి వస్తూ ఉన్నా సరే ప్రత్యేకించి చూడి ఆవు వచ్చినప్పుడు మాత్రం చాలా ఆనందం కలుగుద్దండి. ఎందుకంటే చూడి గోవుని చూసినా, సేవ చేసినా, ప్రదక్షిణ చేసినా చాలా మంచిది అని చెప్తారు. బిడ్డలు లేని వాళ్ళకు కూడా బిడ్డలు కలుగుతారు అని చెప్తారు అనమాట అండి. మనలో ఎవరికన్నా బిడ్డలు లేని వాళ్ళు ఉంటే కనుక చూడి గోవు మీకు కనిపిస్తే దానికి ఏదో ఒకటి ఆహారం అయితే కంపల్సరీ పెట్టడానికి ప్రయత్నించండి.
అలానే దీనికి ఆహారం పెడుతూ ఉన్నాను. ఇంకో బుజ్జి దూడ కూడా వచ్చిందనమాట అండి. అంటే ఆనందం అనేది, బాధ అనేది మన మనస్సులో ఉండే ఫీలింగ్ అండి. ఎంత బాధలో ఉన్నా సరే అండి, మనం ఆనందించే విషయం జరిగినప్పుడు ఆ ఆనందం ఈ బాధని తగ్గిస్తది కొంత. అలా నా మనస్సులోని వేదనని, బాధని తగ్గించడానికి ఇలా ఎయ్యో ఒకటి రోజు మొత్తంలో వస్తూనే ఉంటాయండి. వస్తూనే ఉంటాయి. ఒక్కోసారి రాత్రిపూట కూడా వస్తూ ఉంటాయి. ఇవి వచ్చినప్పుడు మాత్రం చాలా ఆనందం కలుగుద్దనమాట అండి. అందుకని వీలైనంత ఎక్కువసేపే వీటితోటి గడుపుతూ ఉంటాను. గోవు మూపురం మీద ఉండే సూర్యకేత నాడి ద్వారా సూర్యరశ్మిలోని మంచిని గ్రహించి మనకి వదులుతూ ఉంటుందంటండి. అందుకనే గోవుని పూజిస్తే మంచిది, గోవు దగ్గర ఉంటే మంచిది అని చెబుతూ ఉంటారు. ఇది సైంటిఫిక్‌గా కూడా ప్రూవ్ అయిన విషయమేనండి. అందుకనుకుంటా గోవు రాగానే చాలా హ్యాపీగా అనిపిస్తదండి. అంటే మనకి పాజిటివిటీని అందించటానికి ఈ గోవుమాలక్ష్మి రూపంలో మనకి భగవంతుడు పంపిస్తున్నాడు, ఒక బాధని తీర్చటానికి అని నేను ఆ విధంగా ఫీల్ అవుతాను అనమాట అండి. అలానే ఈ ఆవులు వచ్చినప్పుడు ఒక కుక్క కూడా వచ్చిందండి. అది లోపలికి కూడా వచ్చిందనమాట. సరే, ఈ ఆవులకి పెట్టే ఫుడ్ అయితే కుక్కకి పనిచేయదు కాబట్టి ఒక చపాతీలు అవి కూడా పెట్టాను. ఈ మధ్యకాలంలో నేను కాలభైరవాష్టకం కూడా ప్రతిరోజు చదువుతూ ఉన్నాను అనమాట అండి. దానికి ఒక కారణం ఉన్నది. అలా చదువుతున్న నాకు ఉదయమే చదివేస్తున్నాను, ఈవినింగ్, మధ్యాహ్నం 3 సార్లు చదువుతున్నాను అనమాట. ఇంకా ఇలా ఈ కాలభైరవుడు వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అట్లానే కొంచెం కూరను చపాతీలు పెట్టాను, తిన్నది. ఈ భైరవ్ అనే కుక్కని నేను ఇదివరకు పెంచేదాన్నండి. మన పాత ఇంట్లో ఉన్నప్పుడు చాలా సంవత్సరాలు, అంటే అది వీధి కుక్కే, భైరవ్ అనే పేరు కూడా నేనే పెట్టాను. ఒకసారి శివరాత్రికి తీర్థానికి వెళ్ళినప్పుడు చిన్ని పిల్ల మాతోటి వచ్చేసిందనమాట అండి. అది అట్లానే వీధంతా తిరుగుతూ ఉండేది. దానికి భైరవ్ అని పేరు పెట్టాను అనమాట. భైరవ్ అని చెప్పి పిలిచి ఆ గేటుని చప్పుడు చేస్తే ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేసేదనమాట అండి. అప్పట్లో కూడా కాలభైరవాష్టకం బాగా చదివేదాన్ని మన పాత ఇంట్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో కాలభైరవాష్టకం పెద్ద చదవట్లేదు. ఇప్పుడు ప్రారంభించానండి. దానికి ఒక ప్రత్యేకమైన కారణం కూడా ఉన్నది. అలా కాలభైరవాష్టకాన్ని పఠిస్తున్న నాకు ఈ కుక్క వచ్చేసరికి అది కూడా హ్యాపీగా అనిపించి దానికి కూడా ఆహారం పెట్టి పంపించాను. ఇక ఈరోజండి నాకు స్వాంతన చేకూర్చడానికి స్వామి గోవుల్ని మాత్రమే పంపటం కాదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. వీరిది తణుకంటండి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు, సిస్టర్స్, వారి హస్బెండ్స్ నలుగురు వచ్చారనమాట అండి. వాళ్ళు మన ఈ సిట్యుయేషన్ని చూసి బాగా బాధపడుతూ ఉన్నారంటండి. అందులో డ్రెస్ వేసుకున్నామని బర్త్డే అనమాట ఈరోజు.
వారి హస్బెండ్ నీకేం కావాలి అనంటే, నన్ను Ammamaata ఆమె ఇంటికి తీసుకువెళ్ళండి, అమ్మని నేను చూడాలి ఈ టైంలో అని చెప్పి ఇద్దరు అడిగి వచ్చారనమాట అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కళ్ళమట నీళ్లు పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే, ఎక్కడి అనుబంధం అండి ఇది మనకి, ఎక్కడి వాళ్ళం, నా గురించి మీకు అట్టే మాట్లాడితే ముక్కు మొహం కూడా తెలియదు, నేనెవరో కూడా, కానీ నా గురించి ఇంత తల్లడిల్లిపోతున్నారు ననంటే ఇదంతా కూడా నిజంగా భగవంతుని ఆశీర్వాదంగానే నేను భావిస్తానండి. తను చెప్తోందనమాట. అంటే ఆరెంజ్ శారీ కట్టుకున్న ఆవిడ రోజు ఏడ్చేస్తున్నారంట ఇంటి దగ్గర, అమ్మ ఎలా తట్టుకుంటోందో ఎలా తట్టుకుంటోందో అని చెప్పి. మా అక్క రోజు ఏడ్చేస్తోందండి, అందుకనే ఇంకా మనసు ఆగలేక ఇద్దరం కూడా వచ్చాము, మేమేమన్నా ఇబ్బంది పెట్టామా మిమ్మల్ని అని అంటున్నారు. లేదమ్మా, చాలా హ్యాపీగా ఊరటగా అనిపించింది మీరు రావటం అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పానండి. భగవంతుని ఆశీస్సులు ఏదో ఒక రూపంలో అందుతూనే ఉంటాయండి. అలానే భగవంతుని అక్షింతలు మన మీద కూడా ఏదో ఒక రూపంలో పడుతూనే ఉంటాయి. ఏదైనా నేను భగవంతుడే ఇచ్చాడని నమ్ముతాను. ఎప్పుడూ అదే సిద్ధాంతం అండి, ఇప్పుడు కూడా అదే సిద్ధాంతం. అందరూ కూడా కొంచెం సంయమనం పాటించి జాగ్రత్తగా ఉండాలని, భగవంతుని చల్లని చూపులు మన మీద ప్రసరించేలాగా మన ప్రవర్తనని మలుచుకోవాలని కోరుతున్నానండి.